భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిని వినాయక చవితి రోజున హిందువులు ఇంట్లో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించి వైభవంగా చవితి పూజను చేస్తారు. గణేశ చతుర్థి ఎంతో విశేషమైన రోజు. గణపతి బప్ప అనుగ్రహంతో తమ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని భక్తుల నమ్మకం. ఈ పండుగను 10 రోజుల పాటు నిర్వహిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం శివ పార్వతుల తనయుడు గణపతి. అతని జన్మదినోత్సవాన్ని వినాయక చవితిగా వైభవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి రోజున వినాయక చవితిని జరుపుకుంటారు. ఈరోజు ఇంట్లో పొరపాటున కూడా ఈ కూరను అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. అలా చేస్తే మహాపాపం తగులుతుంది. కానీ ఈ ఒక్కటి తింటే మాత్రం అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు ఏ కూర తినకూడదో, తప్పనిసరిగా తినవలసిన ఆ పదార్థమేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ చవితి నాడు హిందువులు వినాయక చవితి పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజునే వినాయక చవితి. ఈరోజు మహాశివుడు వినాయకుణ్ణి అందరి దేవతల్లో మిన్నగా ప్రకటించిన రోజు, గణాధిపత్యాన్ని ఇచ్చిన రోజు. వినాయకుడు జ్ఞానానికి, సంపత్తికి, అదృష్టానికి దేవతగా మరియు ప్రయాణాలు ప్రారంభించేటప్పుడు, కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఆయన్ని పూజించడం సర్వసాధారణం. వినాయకుణ్ణి పూజించాకే ఏ దేవుణ్ణైనా దేవతనైనా పూజించాలి. ఎవరైతే వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో అలాంటి వారికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. వినాయక చవితి రోజు తెల్లవారుజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని తలస్నానం చేసి గుమ్మానికి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మామిడి తోరణాలు కట్టాలి. పూజా మండపాన్ని అలంకరణ చేసి పూజా సామాగ్రి అంతా ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా పాలవెల్లిని కలువ పూలతో, జిల్లేడు పూలతో అలంకరణ చెయ్యాలి. ఎవరైతే వినాయక చవితి రోజు మట్టి విగ్రహంతో వినాయకుణ్ణి తయారు చేసి పూజిస్తారో అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలిగేలా, అష్ట ఐశ్వర్యాలు కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఈరోజు పూజా సమయంలో చేతికి పువ్వులు ఆకులతో కట్టిన పసుపు దారాన్ని తోరంగా ధరించాలి. నుదుటికి కుంకుమ విభూది పెట్టుకోవాలి. పూజ కోసం గంధం, కర్పూరం, చామంతి పువ్వులు, వెలగపళ్ళు మరియు 21 రకాల ఆకులతో పత్రి, అగరబత్తులు, పళ్ళు, కొబ్బరికాయలు, పంచామృతం, కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు, బూరెలు, ఆకులు, వక్కలు అన్నీ సిద్ధం చేసుకోవాలి.
ఈ విధంగా షోడశోపచార విధానంతో స్వామిని పూజించాలి. మరి ఎంతో విశేషమైన వినాయక చవితి రోజు ఏ కూరను తినకూడదు అంటే మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. దాని జోలికి కూడా వెళ్ళకూడదు. ఇంట్లో ఆడవారు అస్సలు వండకూడదు. ఈరోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అయితే ఈరోజు ఈ ఒక్క పదార్థం తింటే చాలు, స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. అది ఏంటి అంటే స్వామికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్లను. ఈరోజు ఉండ్రాళ్లను స్వామికి నివేదన చేసి పూజ పూర్తయిన తర్వాత ఆ ఉండ్రాళ్లను ప్రసాదంగా అందరూ తింటే చాలు, మహాపుణ్యం వస్తుంది. వినాయక చవితి రోజు తప్పకుండా వినాల్సిన ఒక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో పరశురాముడు కైలాసానికి చేరుకున్నాడు. పరశురాముణ్ణి లోపలికి వెళ్లేందుకు అనుమతించలేదు వినాయకుడు. వేలెడంత లేని పిల్లవాడు తనని అడ్డుకుంటాడా అన్న కోపంతో పరశురాముడు తన గొడ్డలిని గణేశుడి మీదకు ప్రయోగించాడు. ఆ గొడ్డలి ఎక్కడిదో కాదు, సాక్షాత్తు పరమశివుడే ఒకప్పుడు పరశురామునికి అనుగ్రహించిన ఆయుధమది. పరశురాముణ్ణి ఎదిరించేంత శక్తి వినాయకుడి వద్ద ఉన్న తన తండ్రి అనుగ్రహించిన ఆయుధం కావడంతో గణేశుడు వినమ్రంగా దానికి నమస్కారం చేశాడట. అప్పుడు ఆ ఆయుధం దాటికి అతని దంతం విరిగిపోయింది. అలా గణేశుడు ఏకదంతుడయ్యాడు. వినాయకుడికి ఏకదంతుడు అనే పేరు రావడానికి మరో కథ కూడా ఉంది. వ్యాసుడు తాను భారతాన్ని రాయాలి అనుకున్నప్పుడు తను చెప్పే వేగాన్ని అందుకునే రాతగాడు అతనికి ఎవరూ కనిపించలేదట. చివరికి విఘ్నాధిపతి అయిన వినాయకుణ్ణి తన ఇబ్బందిని తొలగించమని ప్రార్థించాడట వ్యాసుడు. మీరు భారతాన్ని చెబుతుంటే దానిని అక్షరబద్ధం చేయడానికి నేను సిద్ధమే, కానీ మీరు ఎక్కడా ఆగకుండా చెబుతూనే ఉండాలి అన్న షరతుని విధించాడట గణేశుడు. ఆయన అలాంటి షరతుని విధించడంలో ఒక ధర్మ సూక్ష్మం లేకపోలేదు. మనకి తెలిసిన విషయాన్ని నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు వీలైనంత త్వరగా చెప్పగలం. అలా కాకుండా జరిగిన దానికి మన వివరణలు, విశ్లేషణలు కూడా జోడించి చెప్పాలి అనుకుంటే నిదానంగా ఆలోచిస్తూ చెబుతాము.
అందుకనే టకటకా భారతాన్ని చెప్పమన్నాడు వినాయకుడు. మరి వ్యాసుడు తక్కువవాడా? నేను ఆసువుగా భారతాన్ని చెబుతాను సరే, నువ్వు దానిని అర్థం చేసుకుంటూ రాయాలి సుమా అన్న షరతుని వ్యాసుడు విధించాడు. ఎందుకు అంటే అర్థం చేసుకుంటూ రాస్తే తప్పులు దొర్లవు. దానివల్ల రాసేవారికి దీర్ఘకాలిక జ్ఞానము లభిస్తుంది. అలా వ్యాసుడి వేగానికి తగినట్లుగా భారతాన్ని రాసేందుకు గణేశుడు తన దంతాన్ని విరిచాడని చెబుతారు. ఈ విధంగా వినాయకుడికి ఏకదంతుడు అనే పేరు కూడా వచ్చిందని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఒకసారి అలకాపురిలో నివాసమున్న కుబేరునికి తన దగ్గర ఉన్న సంపదనంతా ప్రదర్శించాలి అన్న ఆశ పుట్టింది. అందుకోసం కుబేరుడు భారీగా ఒక విందుని ఏర్పాటు చేశాడు. కుబేరుడు ముందుగా శివుని దగ్గరకు వెళ్ళి విందుకి రమ్మని ఆహ్వానించాడు. కుబేరుడిలో మొలకెత్తిన గర్వాన్ని గమనించాడు శివుడు. దానిని అణిచేందుకు తన కుమారుడైన గణేశుడే తగినవాడు అనుకున్నాడు. అప్పుడు శివుడు కుబేరుడితో ఇలా పలికాడు. కుబేరా, నువ్వు ఏర్పాటు చేసే విందుకు నేను రాలేను. కానీ నా తరపున నా పుత్రుడైన వినాయకుణ్ణి పంపిస్తాను అని తెలియచేశాడు. అనుకున్న రోజు రానే వచ్చింది. అలకాపురికి చేరుకున్న వినాయకుణ్ణి తన రాజ మందిరాలన్నీ తిప్పుతూ గొప్పలు పోసాగాడు కుబేరుడు. కుబేరుల్లో కలిగిన మదాన్ని గమనించాడు గణేశుడు. అప్పుడు గణేశుడు, తిరిగి తిరిగి నాకు ఆకలి వేస్తుంది, ఆ విందు భోజనమేదో త్వరగా వడ్డిస్తే నేను బయలుదేరతాను అని కుబేరుడితో అన్నాడు. దానికి కుబేరుడు, ఓస్ అంతే కదా అని వినాయకుడికి షడ్రసోపేతమైన ఆహారాన్ని వడ్డించవలసిందిగా అనుచరులు ఆదేశించాడు. కానీ ఎంత ఆహారాన్ని వడ్డించినా వినాయకుడి ఆకలి తీరడమే లేదాయే. చివరికి ఆ రోజు విందు కోసమని వడ్డించిన ఆహారమంతా తరిగిపోయింది. అలకాపురిలో ఆహార పదార్థమన్నదే మిగల్లేదు. ఇక వినాయకుడు పల్లాలని పండ్ల చెట్టల్ని కూడా తినేయసాగాడు. ఇలాగే కొనసాగితే కుబేరుడి రాజ్యంలో ఇటుకరాయి కూడా మిగిలేటట్లు కనిపించలేదు. ఇక ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితిలో కుబేరుడు పరిగెత్తుకుంటూ శివుని పాదాల చెంతకు చేరుకుని శరణు వేడాడు.
తన గర్వాన్ని క్షమించమంటూ వేడుకున్నాడు. అప్పుడు శివుడు గుప్పెడు మెతుకులను కుబేరుడు చేతిలో ఉంచి వాటిని గణేశుడికి ఇవ్వమని, అతని ఆకలి తప్పకుండా తీరుతుందని సెలవిచ్చాడు. నిజంగానే ఆ గుప్పెడు మెతుకులతోనే గణేశుడి ఉదరాగ్ని చల్లారింది. కుబేరుని గర్వము అణిగింది. ఇది వినాయకుడి గురించి కొన్ని విశేషమైన కథలు. పాపభీతి నీతితో కూడిన ఇలాంటి ధార్మికమైన కథలు మన సాహిత్యంలో అణువణునా ఉన్నాయి. తెలుసుకున్న వారికి తెలుసుకున్నంత. కాబట్టి వినాయక చవితి రోజు ఉండ్రాళ్లను తిని స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం గం గణపతయే నమః.